హలో ఎవ్రీవన్, ఎన్డీఏ టీవీ వేదికగా మాట్లాడుతూ నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ గురించి కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు అయితే మాట్లాడడం జరిగింది. సో అసలుకి ఏంటి వాటి గురించి ఒకసారి క్లుప్తంగా విశ్లేషణ చేద్దాం. ఒకసారి ప్రస్తుతం మనతోటి స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ అలానే పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్తాం. Hello sir.
నమస్తే.
సార్, ఏంటి సార్ నారా లోకేష్ గారు చేసిన ఈ కామెంట్స్ని ఎలా చూడొచ్చు మనం?
ఇప్పుడు ఆయన ఎన్డీటీవీ కాంక్లేవ్లో పార్టిసిపేట్ చేశారు. ఆ దాంట్లో పార్టిసిపేట్ చేయటమే కొంత గట్స్ ఉండాలి.
ఎస్
రాజ్దీప్ సర్దేశాయ్ సీనియర్ జర్నలిస్టు, ఆయన మోడరేటర్. ఆయన అడిగినటువంటి క్వశ్చన్స్కి తడుముకోకుండా లోకేష్ గారు సమాధానాలు చెప్పారు. ఆ మొత్తం షోలో ఎక్కడా తడుముకోకుండా అడిగిన క్వశ్చన్కి సూటిగా సుత్తి లేకుండా సమాధానం చెప్పారు లోకేష్ గారు. దాంట్లో అందరూ ఎదురు చూసినటువంటి క్వశ్చను, జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేటువంటి క్వశ్చన్. దానికి ఆయన చాలా సింపుల్గా చెప్పింది ఏంటంటే, అరెస్ట్ చేయాలనుకుంటే మాకు నిమిషం పని, కానీ చట్ట ప్రకారం మేము వెళ్తాం, చట్టం తన పని తాను చేసుకోబోతుంది, అలా అని చెప్పి చట్టాన్ని ధిక్కరిస్తే ఎవరిని ఉపేక్షించము అనేటువంటి విషయం చెప్పారు.
yes
దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారా కాదా అనేది మనం అనలైజ్ చేసుకోవచ్చు.
yes
జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు మీరు అరెస్ట్ చేయట్లేదని అన్నారు. అంటే ఆయన ఏమన్నారు, చట్టాన్ని కాదని మేము అరెస్ట్ చేయము, చట్టం తన పని తాను చేసుకోబోతుంది అని చెప్పి.
yes
గతంలో చట్టాన్ని కాదని చట్టాన్ని ధిక్కరించి చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. ఇండైరెక్ట్గా ఆయన దాన్ని గుర్తు చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టు మేము చెయ్యము, చంద్రబాబు నాయుడు గారికి ఒక బ్రాండ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఒక గుడ్ will ఉంది, చంద్రబాబు నాయుడు గారి గుడ్ will కారణంగానే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి వేగంగా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కంటే తమ ప్రాధాన్యం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనేటువంటి విషయాన్ని చెప్పారు ఆయన. అందరూ జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ గురించి చూస్తున్నారు, కానీ చంద్రబాబు నాయుడు గారు తాను రాష్ట్ర అభివృద్ధి గురించి మేము ఆలోచిస్తున్నాము, రాష్ట్ర అభివృద్ధి ఎలా జరుగుతుంది అని అంటే చంద్రబాబు నాయుడు గారి గుడ్ will కారణంగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న బ్రాండ్ చూసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడిదారులు వస్తున్నారు. ఈ పదిహేను నెలల్లో దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి, ఐదు లక్షల ఉద్యోగాలు క్రియేట్ అయినాయి.
ఓకే
రాబోయేటువంటి రోజుల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మేము క్రియేట్ చేయబోతున్నాము.
yes
అలాగే ఆంధ్రప్రదేశ్లో రేపు డ్రోన్ టెక్నాలజీ రాబోతుంది. అలాగే అక్కడికి సైబర్ సంబంధించినటువంటి మొత్తం రాబోతుంది. అక్కడ మొత్తం ఒక హబ్ కాబోతుంది టెక్నాలజీకి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి అక్కడ క్వాంటమ్ టెక్నాలజీ రాబోతుంది, క్వాంటమ్ కంప్యూటర్స్ రాబోతున్నాయి.
ఓకే
ఐబిఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ ఇలాంటి కంపెనీలన్నీ అక్కడికి వస్తున్నాయి.
okay
దీనికి ఇవన్నీ రావడానికి కారణం ఏంటి, చంద్రబాబు గారి గుడ్ విల్లేను అనేటువంటి విషయాన్ని ఆ కాంక్లేవ్ వేదికగా చెప్పారు.
చెప్పి ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి రాష్ట్రంగా ట్వంటీ ఫార్టీ సెవెన్కి వరల్డ్ నెంబర్ వన్గా కాబోతుంది, దానికి ఒక విజన్ కూడా తయారు చేశాము. సో చంద్రబాబు నాయుడు గారు తాను అదే పనిలో ఉన్నాము. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టా లేకపోతే లిక్కర్ స్కామ్లో ఎవరు అరెస్ట్ అవుతున్నారు, ఇవన్నీ చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
Yes.
దాని గురించి ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వంతో మేము ఎప్పుడైనా కలిసినప్పుడు, ప్రధానమంత్రి కానీ లేదంటే హోమ్ మినిస్టర్ కానీ కలిసినప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఏమేమి ప్రాజెక్టులు తీసుకురావాలి, ఏమేమి కంపెనీలు తీసుకురావాలి, దీని గురించి ఆలోచిస్తుంటాం తప్పితే ఇది సెకండరీ అని చెప్పే విషయం చెప్పారు ఆయన.
Yes.
జనరల్గా చాలామంది ఏమంటారంటే జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా లేదా, అరెస్ట్ చేయండి, ఇదే కదా సహజంగా అందరిలో ఉండేటువంటి ఆసక్తికరమైనటువంటి క్వశ్చను, అలాంటి సందేహం కూడా.
Yes.
దానికి చాలా క్లారిటీ ఇచ్చారు ఆయన ఆ వేదిక మీద. సో వాళ్ళ ప్రయారిటీ అది కాదు అనేటువంటి విషయం చెప్పారు. ఒక అరెస్ట్ కావాలి చేయాలి అనుకున్నప్పుడు చేస్తాం, అయితే దానికి సంబంధించినటువంటి పూర్తి ఆధారాలు అవన్నీ చట్టం తన పని తాను చేసుకోకపోతే ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంది. అలా అని చెప్పేసి సెకండ్ వర్షన్ చెప్పారు, తప్పు చేసిన వాళ్ళని వాళ్ళని ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని చెప్పారు. అరెస్ట్ చేయకపోతే తప్పు చేయనట్టే అనే యాంగిల్లో కూడా చెప్పారు ఆయన.
ఓకే.
సో తప్పు చేసినటువంటి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టం, అలా అని చెప్పేసి చట్టాన్ని మేము చేతిలోకి తీసుకోం. అరెస్ట్ చేయాలంటే రెండు నిమిషాల పని Jaganmohan Reddy గారిని, కానీ చట్టం తన పని చేసుకోపోవాలి, దాని మీద మనం రైడ్ చేయడానికి లేదు.
Yes.
మాకు దానికంటే ముఖ్యం రాష్ట్రం యొక్క భవిష్యత్తు, రాష్ట్ర అభివృద్ధి. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక ఓడరేవు, ఇవన్నీ మేము తీసుకొస్తున్నాము. తర్వాత విదేశాల నుంచి విదేశీ పెట్టుబడులు వస్తున్నాయి, సింగపూర్ నుంచి కంపెనీలు వస్తున్నాయి, తర్వాత భారత్ పెట్రోలియం వస్తుంది లక్ష కోట్లకు పైగా, టీసీఎస్ వస్తుంది, గూగుల్ వస్తుంది, రిలయన్స్ వస్తుంది. ఇవన్నీ కంపెనీలన్నీ వచ్చి పెట్టుబడులు పెడుతున్నాయి. కొత్త రాష్ట్రం అది. ఆ కొత్త రాష్ట్రానికి రాజధాని నిర్మాణం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ రాజధాని నిర్మాణం పూర్తి అవుతుంది, రెండు వేల ఇరవై ఎనిమిదికి అయిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఈ సంవత్సరం ఎండింగ్ కల్లా ఉద్యోగులకు సంబంధించిన క్వార్టర్స్ అప్పచెప్తాము. రాజధాని పనులు వేగంగా జరుగుతున్నాయి. ఇంకొకవైపు వైజాగ్ అభివృద్ధి చెందుతుంది.
Yes.
ఎయిర్పోర్ట్లు భోగాపురం ఎయిర్పోర్టు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అలాగే Gannavaram international airport, Tirupati international airport, ఇలా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లతో పాటు అలాగే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్లు ఏర్పాటు చేస్తున్నాం. ఇంకొక వైపు రోడ్డు మార్గాన్ని, సముద్ర మార్గాన్ని, జల వాయు రవాణాన్ని మొత్తాన్ని అనుసంధానం చేసి రోడ్డు అనుసంధానం చేసేసి అభివృద్ధి ప్రధాన ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళాలనేటువంటి తపన పడుతున్నాం మేము. సో ఈ తపన పట్టు అభివృద్ధి దిశగా మేము వెళ్తున్నటువంటి క్రమంలో ఇది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అది డ్యూ కోర్సులో జరిగేటువంటి ఒక కార్యక్రమం అని చెప్పి చెప్పారు లోకేష్ గారు.
Yes.
సో ఇది ఆయన ఫేస్ చేసినటువంటి తీరు.
ఓకే.
జనరల్గా ఇండియా టీవీ టీవీ కాన్క్లేవ్లో గతంలో కూడా కొంతమంది ముఖ్యమంత్రులు పార్టిసిపేట్ చేశారు.
కేసీఆర్ గారు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పార్టిసిపేట్ చేశారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టిసిపేట్ చేశారు. అప్పుడు ఆయన ఇచ్చినటువంటి సమాధానాలు ఏందనేది మనం చూసాం.
ఎస్,
అది ఆల్రెడీ ట్రోల్ అయినాయి, సోషల్ మీడియాలో ట్రోల్ కావడం కూడా జరిగింది.
అవును.
ఇవాళ లోకేష్ గారు ఇచ్చినటువంటి ఆ ఎన్డీటీవీ కాన్క్లేవ్లో ఇచ్చినటువంటి సమాధానాలు కానీ, లేదంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ గురించి చెప్పినటువంటి మాటలు కానీ, ఇవన్నీ చూస్తే కనుక ఆయన ఒక పరిణితి చెందినటువంటి నాయకుడిగా కనిపిస్తున్నాడు. చెప్తూ చెప్తూ ఇంకో మాట కూడా అన్నారు, తప్పు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఉపేక్షించరు, ఒకవేళ నేను తప్పు చేస్తే నన్ను కూడా జైలుకి పంపిస్తారు అని చెప్పి చెప్పారు.
ఎస్,
సో చంద్రబాబు నాయుడు గారు ఎవరిని ఉపేక్షించరు, లా అండ్ ఆర్డర్ ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి సాధ్యం అని చెప్పి నమ్మేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఫస్ట్ నుంచి యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నా కానీ ఇప్పుడు కానీ ఆయన ఒకటే చెప్తుంటారు, లా అండ్ ఆర్డర్ ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, రాష్ట్ర అభివృద్ధికి మూలం అదే.
ఎస్,
ఆ తర్వాత ఇప్పుడు పారిశ్రామికవేత్తలను ఆకర్షించడానికి ఇప్పుడు is of doing తీసుకొచ్చారు, ease of ease of doing business అని.
ఎస్,
మీరు ఎవరైనా సరే ఇండస్ట్రియలిస్టులు రండి, ఇండస్ట్రియలిస్టులు వచ్చి మళ్ళా లాంచ్ అయ్యేంత వరకు కూడా మేము ఎలాంటి సపోర్ట్ కావాలో ఆ సపోర్ట్ మేము చేస్తామని చెప్పి ఆ వేదిక మీద నుంచి లోకేష్ గారు చెప్పారు. ఇండస్ట్రియలిస్టులని ఆహ్వానించారు ఆ వేదిక మీద, ఎందుకంటే నేషనల్ డయాస్ అది.
ఎస్,
ఆ వేదిక మీద నుంచి మీరు రండి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి, మీకు ఏం కావాలో డే వన్ నుంచి మళ్ళీ మీరు కంపెనీ లాంచ్ అయ్యేంత వరకు కూడా మేము మీకు ఏం కావాలో అది దగ్గరుండి మేము చూస్తాము.
Yes,
Is of doing business కాస్త ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ చేసాం మేము సింగిల్ విండో విధానం ద్వారా అని చెప్పి ఆయన ఇన్వెస్టర్స్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తూ ఆ వేదికను కూడా ఉపయోగించుకున్నారు.
ఎస్,
దాంతోపాటు ఒక జగన్మోహన్ రెడ్డినే కాదు, జగన్మోహన్ రెడ్డి గారినే కాదు, తప్పు చేస్తే నన్ను కూడా అరెస్ట్ చేపిస్తారు చంద్రబాబు నాయుడు గారు, దీంట్లో ఒకరికి ఒక చట్టం ఇంకొకరికి ఇంకో చట్టం అలా ఉండదు చంద్రబాబు నాయుడు గారి విషయంలో అని చెప్పి చెప్పారు. లా అండ్ ఆర్డర్కి ఆయన లా అండ్ ఆర్డర్ అనేది ముఖ్యం. ఎందుకనంటే యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రిగా అయ్యే నాటికి రౌడీయిజం, ఫ్యాక్షనిజం ఇవి ఎక్కువగా ఉండేవి.
ఎస్.
ఈ వీటిని చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే దాదాపుగా లేకుండా చేయగలిగారు. లవ్ రౌడీయిజం, ఫ్యాక్షనిజం, నక్సలిజం ఈ మూడు పీక్ స్టేజ్లో ఉండేవి చంద్రబాబు నాయుడు గారు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు.
సార్ ఆ తర్వాత చాలా చేంజ్ అయింది.
మొత్తం చేంజ్ అయిపోయింది కదా.
వీటి గురించి అసలు ఎక్కడ మాటలు కూడా రాలేదు.
అసలు రౌడీ అని రౌడీ అని చెప్పుకోవడానికి కూడా బయట భయపడ్డారు కదా రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
ఎస్,
ఆయన కేటగిరైజ్ చేశారు, ఏ బీసీ కేటగిరీ రౌడీ చేసేసి ఎక్కడికక్కడ వాళ్ళని కంట్రోల్లో తీసుకొచ్చి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి రకరకాలు చేశారు. ఫ్యాక్షనిస్టులు రాయలసీమలో ఫ్యాక్షనిస్టుల్ని అటువైపు వాళ్ళని ఇటువైపు వాళ్ళని పిలిచి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇచ్చారో అందరికీ తెలుసు.
ఎస్,
నేనే కొన్ని వందల న్యూస్ రాసి ఉంటా. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు లా అండ్ ఆర్డర్కి ప్రిఫరెన్స్ ఇస్తారు, ఎందుకు? అభివృద్ధి జరగాలని. లా అండ్ ఆర్డర్ లేకపోతే అభివృద్ధి జరగదు. సో అందుకే తప్పు చేస్తే తన్నైనా జైల్లో పెడతారు, దాంట్లో చంద్రబాబు నాయుడు గారు ఏమీ కాంప్రమైజ్ కారు, కాబట్టి చట్టం తన పని తాను చేసుకోబోతుంది అనేటువంటి విషయాన్ని చాలా పాలిష్డ్గా చెప్పి ఆకట్టుకున్నారు.
Okay okay sir, thank you.